ఒక అగ్గిపుల్ల ఎత్తే నేను గిటు గక్కడ కాలుతా అని ఆ బోర్ పోసే కాడ వేసిన. అయితే నిన్న మొన్న కట్టిండు అన్న, నిన్న ఒక్కరోజే కట్టిండు, 1 గంట స్టార్ట్ చేసిరట నిన్న కట్టిండు. ఇదంతా పుంటి కూర చెట్లు. ఇగో ఇట్లా నారు పోసినట్టే మొత్తం బెడ్లు, మన పువ్వాకు నారు బెడ్లు పోసినట్టే ఉన్నది ఇది మొత్తం. కొడతలేరు, వీడియో చూస్తారు కానీ లైక్ కొట్టిర్రి, లైక్ కొట్టండి, కామెంట్ చేయండి. మీకు వీడియో ఎట్లున్నా అని కామెంట్ చేయండి ఒకసారి. ఎవ్వరు చేస్తలేరు, వ్యూస్ అయితే మస్తు వస్తాయి. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, welcome to MANA FARMING VLOGS. ఇవాళ అయితే ఇక మన మొన్న పెట్టినాం ఈ వీడియో అయితే ఏంది తీయలే అప్పుడు. ఇక మనకైతే మూటలు ఒక్క నుంచి వీకొస్తుడు, పొగాకు నార ఒక్క నుంచి తెచ్చుడు, మూటలు జారగొట్టుడు, ఇక్కడ వరకు సరిపోయింది అప్పుడైతే. ఇవాళ అయితే దానికి నీళ్ళు కడతాను. నీళ్ళు కట్టి అయితే పిండి పోతారట. నిన్న మొన్న అయితే ఇది కట్టిండు మా తాత. బోర్ ఇక్కడ పోతుంది, ఇది కట్టిండు. ఒక 15 జాళ్ళు 20 జాళ్ళు ఉంటాయి వచ్చి అవి కట్టిండు. ఇగో అప్పుడు దున్నాం కదా, ఇదే ఇటు గక్కడ కాలుతా అని ఆ బోర్ పోసే కాడ వేసిన. అటు కాలకుండా ఇదంతా కాలింది అన్నట్టు. ఇక అయితే మనం పువ్వా పెడతాం అయితే దున్నినాం పువ్వా పెడదామని, అదైతే పెట్టలే, అది ఓనితే అని ఇచ్చిపెట్టినాం దాన్ని. ఇక ఇదైతే పెట్టినాం, ఇది చిన్న చిన్నగా ఎన్నుకున్నాయి. అయితే నిన్న మొన్న కట్టిండు అన్న, నిన్న ఒక్కరోజే కట్టిండు, 1 గంట స్టార్ట్ చేసిరట నిన్న కట్టిండు ఇది. ఈయనైతే పోకుల్ని ఇడిచినాం మేము గొర్రు, ఇది అచ్చుమొద్దు ఈయనే ఉంటుంది పాపం. ఇది ఎండకు ఎన్నిసార్లు పోతానంటే మొత్తం తెగి తెగిపోతాను చూడుర్రి, అట్లుంటుంది అన్నట్టు. గుంటక తోలే దాకా ఇట్నే పోతుంది, గుంటక తోలినాక వీటి రోగాన్ని తిరుగుతుంది అన్నట్టు తిరుగుతుంది. ఎందుకంటే అప్పుడు ఎక్కడ తెగిపోగా. ఓ పక్కన అయితే డైరెక్ట్ మళ్ళీ మర్రి వస్తాయి నీళ్ళు తెగిపోయి మర్రి వస్తాయి, అర్థమవుతుంది. నీళ్ళు గడ్డకి ఎక్కువ వస్తాయి. తెగిందా? తెగింది. అయితే చెట్టు ఉంటుంది, చెట్టు నీడకైతే కొంచెం కూర్చోవాలి, యాస్ట్ వస్తుంది. ఇంతసేపు పొగాకు మోసినాం అన్నట్టు, నా పై జరిగింది ఇటు ఆడుతాను అన్నట్టు. సో ఇదే అన్న వాళ్ళది స్వీట్, ఇది కాదు మనది, ఇది మనది, ఇది అన్న వాళ్ళది. వీళ్ళు మనం ఒక్కరోజే పెట్టినాం, ఒకటే రోజు వేరు వేరు దున్నాం. వాళ్ళ దున్నొచ్చి మనం అక్కడ 20 గుంటలు దున్నినాం, మన ఇళ్ళకి వచ్చినాం. ఇది మొత్తం ఎండిపోతాను చెట్టు. ఇప్పుడు ఇగురు రాదు ఇక, మళ్ళా యాసింగ్ వరకు అయితే ఇగురు వస్తుంది ఇక.
ఇది వారింది. వెళ్ళాటి పోయి కడగడం. ఇక అంతా నిమ్మలంగా నిమ్మలంగా వస్తాయి, ఎంతగానో నీళ్ళు వచ్చినా కూడా. ఇక చూసిర్రా ఎట్లా తెగిపోతుందో అది. అట్నే ఇక ఆడింది ఆడింది పోతూనే ఉంటాయి పైపులు లేకపోతే. నేనైతే రెండు సార్లకు వస్తాను ఏకంగా. అది కూడా ఈడ తెగింది. అంతటా తెగుడే ఉంటుంది ఇక మొత్తం. ఇంకో సాల్కేసిన ఇది పోదాంది ఇక. ఇక మీకైతే ఈడ చూసిర్రా, ఇదంతా పుంటి కూర చెట్లు. ఇగో ఇట్లా నారు పోసినట్టే మొత్తం బెడ్లు, మన పువ్వాకు నారు బెడ్లు పోసినట్టే ఉన్నది ఇది మొత్తం. చూపిస్తా ఊరు మంచి.